ఎప్పుడన్నా అంటే ఓకే, రిలేషన్ లేదు ఫాదర్ తోటి అన్నది ఓకే తెలిసిందే, కానీ అంటే ఎప్పుడన్నా లోన్లీగా ఉన్నప్పుడో లేకపోతే నీ రియల్ మొత్తం జర్నీలో ఎప్పుడన్నా ఫీల్ అయిన సందర్భాలు ఫాదర్ అసలు నాకు ఫాదర్ అంటే ఉన్నా లేనట్టే కదా, ఫాదర్ లేడు అన్న విషయం కావచ్చు, లేకపోతే ఆ నా జర్నీ ఆ జర్నీ నాకు లేదే అని ఎప్పుడన్నా ఫీల్ అయిన సందర్భాలు?
ఒకే ఒకసారి
ఎట్లా, ఎప్పుడు?
బిగ్ బాస్లో ఉన్నప్పుడు. నేను బిగ్ బాస్లో ఉన్నప్పుడు వాళ్ళు ఒక కంటెంట్ ఇచ్చారు. అంటే జనరల్గా వేరే వేరే ఇస్తుంటారు కదా వాళ్ళు.
ఓ ఉమ్, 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 ఉమ్.
బిగ్ బాస్ వాళ్ళు కంటెంట్ ఇచ్చారు. ఆ రోజు ఫాదర్స్ డేయో లేకపోతే ఆ రోజు నెక్స్ట్ డే ఫాదర్స్ డేయో అలాంటిది ఏదో వచ్చింది.
ఓకే. ఉమ్,
ఫాదర్ గురించి ఎంత గొప్ప వ్యక్తి, తండ్రి అంటే ఎంత గొప్ప వ్యక్తి, ఎన్ని త్యాగాలు చేస్తాడు మన కోసం, అలా అన్నప్పుడల్లా నాకు అది వస్తుంటుంది అనమాట.
ఉమ్.
దాని గురించి రాయాలి, లేకపోతే చెప్పాలి చెప్పాలి అందరూ వచ్చి నించుని ఒక్కొక్కరు, చాలామంది ఏడ్చేశారు.
అవును
హరితేజ అని ఆల్మోస్ట్ అందరూ, మా మా డాడీ నా కోసం ఇంత త్యాగం చేశారు, మా డాడీ నా కోసం ఇన్ని చేశారు,
అవును
ఇలా చాలా చాలా అవన్నీ చూస్తున్నా. నెక్స్ట్ నెక్స్ట్ ఆ తర్వాత నా టర్న్ వస్తుంది అనమాట. నేను వెళ్ళి ఏం మాట్లాడాలి, నాకు బ్లాంక్. నేనేం మాట్లాడతా, నాకు బ్లాంక్.
అవును అవును.
సో ఉన్నది వాస్తవంగా నాకు పెద్దగా ఫాదర్ తోటి ఇది అప్పుడు దాకా వాళ్ళు ఎవరికి కూడా తెలియదు, ఎవరికీ తెలియదు అసలు,
ఉమ్. ఈ విషయం అసలు తెలియదు.
తెలీదు ఈ విషయం.
ఉమ్.
అప్పుడు ఆ ఒక్క సందర్భంలో నేను ఫాదర్ గురించి మాట్లాడాల్సి వచ్చింది అని ఒక్క సందర్భంలో అదే బిగ్ బాస్లో ఒక్కసారి వచ్చింది నాకు, అంతే. నాకు లైఫ్లో ఎప్పుడు లేరు నా దగ్గర అని ఇది రిగ్రెట్ లేదు. ఇప్పుడు మా నా పిల్లలు ఇంకా చిన్నపిల్లలు, రేపు పొద్దున అడుగుతారేమో, డాడీ మా అమ్మ వాళ్ళ డాడీ ఉన్న ఉన్నారు, తాతయ్య ఉన్నారు, మీ డాడీ అని అడుగుతారు రేపు ఎప్పుడో.
ఆ ఎస్ ఎస్ ఓకే.
ఇంకా అక్కడ దాకా రాలేదు వాళ్ళు, రేపు ఎప్పుడో ఉంటుంది, దానికి ప్రిపేర్ అవ్వాలి.
<laughs> అదే అదే. ఆ ఎపిసోడ్ బిగ్ బాస్లో ఆ ఎపిసోడ్ నడుస్తున్నప్పుడు సపోజ్ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది, ఫాదర్ గురించి శివ- శివజ్యోతి చెప్పాలి, తర్వాత ఎవరో, తర్వాత ఎవరో, తర్వాత సమీర్.
అవును,
ఈ ఎపిసోడ్ నడుస్తున్నప్పుడు ఇంట్లో కూర్చున్న మీ వైఫ్ ఎక్స్ప్రెషన్ ఏంటి? తర్వాత చెప్పుంటారుగా తను.
లేదు తను యాక్చువల్గా అంత డిస్కస్ చేయదు, ఇలా అది అంత పర్టిక్యులర్గా
ఆ. అరే తన వ- తన వ- తన వంతు వస్తుంది, ఇప్పుడు ఏం చెప్తాడో ఏం చెప్తాడో అని.
పర్టిక్యులర్గా అంత డిస్కస్ చేయదు. బాగా ఫాలో అయ్యారు కానీ అంత డిస్కస్ చేయలేదు.
ఉమ్,
బయటకు వచ్చిన తర్వాత ఈ విషయం గురించి రాలేదు, టాపిక్ రాలేదు మా ఇద్దరికి, అదేం అడగలేదు, అంటే పర్టికులర్గా అడగలేదు.
ఉమ్. ఓకే ఓకే
తను ఫాస్ట్గా మర్చిపోతుంది.
ఓకే.
మర్చిపోయాను అనే విషయం నూట యాభై సార్లు అంటుంది రోజుకి.
డెఫినెట్గా అది గుర్తు. <laughs>
పాలు పెట్టాను మర్చిపోయాను, మర్చిపోయాను.
అది ఆ, ఇది డెఫినెట్గా అది ఫీల్ అవ్వాల్సిన విషయం కదా అక్కడ. అరే ఏం చెప్తాడు ఈయన, ఏం చెప్తాడు అన్నది ఒక చిన్న టెన్షనో సస్పెన్సో ఏదో రన్ అవ్వాలి కదా మైండ్లో, అదేంటని అది నేను
అవును అవును, అది అంటే తనకి డెఫినెట్గా ఏం చెప్తాడు అనేది క్యూరియాసిటీ ఉండి ఉంటుంది తను, నాకు తెలిసి.
ఏదో క్యూరియస్.
నాకు తనతో చెప్పలేదు కానీ, నన్ను నాతో చెప్పలేదు కానీ డెఫినెట్గా ఉంటుంది కదా, ఏం చెప్తాడు ఏం చెప్తాడు అని.
Yeah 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 yeah
తనకన్నా అక్కడ పక్కన కూర్చుని మా మదర్ ఏం మా మదర్ మా మదర్కి ఉంటుంది ఏం చెప్తాడు ఏమో.
mother ఇద్దరు, యా, ఇద్దరు
తర్వాత లోపలికి వెళ్ళి మా మదర్ ఫీల్ అయి ఉంటుంది కూడా డెఫినెట్లీ, అది కూడా అది కూడా తెలుసు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
కాకపోతే we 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 omit that part అనమాట, ఎడిట్ చేసేస్తాం ఎక్కువ, దాన్ని సాగదీయకుండా, ఇంట్లో ఆ టాపిక్లు ఎక్కువ సాగదీయకుండా నెక్స్ట్ వెళ్ళిపోతా జస్ట్.
Okay. Okay. And okay. ఇంత సరదాగా ఈ పార్ట్ వదిలేస్తే ఇంత సరదాగా ఉండే సమీర్‌లో చాలా జోవియల్ అని అందరికి ఇండస్ట్రీ అందరికి తెలుసు. విషాదమైన సంఘటనలు ఏమన్నా ఉన్నాయా? విషాద ఈ ఈ పార్ట్ వదిలేసి ఫాదర్‌ది గాని.
అంటే విషాదమైన సంఘటనలు జ- చాలా జరిగాయి.
హ్మ్.
ఇప్పుడు నేను నా స్ట్రగ్లింగ్ డేస్లో కానీ ఇంకోటి కానీ కొన్నేళ్ళు ఆ, నేను ఒక్కడనే ఉన్నాను ఇక్కడికి వచ్చినప్పుడు.
హ్మ్. మ్యారేజ్ కాకముందు.
కాకముందే నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో సింగిల్గా ఉన్నాను, రూమ్లో ఉన్నాను.
ఓకే. ఆ! ఓకే. హ్మ్.
ఆ, కొన్ని కొన్ని సందర్భాల్లో ఫీల్ అయ్యాను చాలా. అంటే ఫస్ట్ నేను ఇక్కడికి రాగానే ఎక్కడో దగ్గర ఉండాలి కదా, ఇక్కడ దిగిపోయాను, ఎక్కడో దగ్గర ఉండాలి కదా.
హ్మ్. అవును.
మా కజిన్ ఒకడు ఉన్నాడు, కన్స్ట్రక్షన్లో వర్క్ చేసేవాడు, అండ్ అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్లో ఉంటాడు. కన్స్ట్రక్షన్ పూర్తయిపోయిన తర్వాత వెళ్ళిపోతాడు, వేరే కన్స్ట్రక్షన్ బిల్డింగ్కి వెళ్ళిపోతాడు. సో అక్కడ ఫస్ట్ మా మామయ్య గారు వాళ్ళు మాట్లాడి అక్కడ ఉంచారు నన్ను. ఆ, దాంట్లో ఉన్న షేరింగ్ అనమాట, ఎంతో కొంత ఒక థౌజండ్ రూపీస్ అంత నాకు ఎవ్రీ మంత్ టూ థౌజండ్ మా మామయ్య గారు పంపించేవాడు. అలాగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పంపించారు, రెండు వేలు ఎవ్రీ మంత్.
హ్మ్.
సో ఆ సందర్భంలో ఇంకా ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఇంకా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతున్నప్పుడు మా కజిన్ తోటి ఉన్న వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మెల్లమెల్లగా చెప్పు, ఎక్కడో చూసుకోమని చెప్పు, మళ్ళీ మనం అక్కడికి తీసుకెళ్ళాం కదా వేరే చోటుకి కష్టం అని చెప్పు అని అంటే, వాడు చాలా కష్టపడి పాపం చెప్పలేక చెప్పలేక నాకు చెప్పకుండా ఒక దగ్గర బల్కంపేట అనే ప్లేస్లో ఒక రూమ్ చూసి ఆ రూమ్లోకి నన్ను పంపించాడు.
అవును. హ్మ్.
అరే ఏమనుకోవద్దు, ఇలాగా మేము ఇక్కడి నుంచి షిఫ్ట్ అయిపోతున్నాం, సో నీకు అది చూశాను, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రెంట్ అది, చూడను. అక్కడికి వెళ్ళి చూసా. చూస్తే నేను కరెక్ట్గా రెండు కాళ్ళును చేతులు రెండు ఇలా అంటే తగులుతుంది, అంతే ఉంది రూమ్ అది.
హ్మ్.
కింద ఎక్కడో మెట్ల కింద నేను సరిపోను, నా పర్సనాలిటీ సరిపోదు, అంత బాత్రూమ్ ఒకటి ఉండేది. కూర్చోవాలో తెలియదు, నించోవాలో తెలియదు బాత్రూమ్ అది. అక్కడ నేను ఒక ఎయిట్ నైన్ మంత్స్ ఉన్నా అందులో. సో నాకు వైజాగ్లోనే బైక్ ఉండేది, బైక్ తెచ్చేసుకున్నా ఇక్కడికి.
హ్మ్.
సో బండి మీద అయితే కొంచెం అటు అప్ అండ్ డౌన్ చేయొచ్చు.
హ్మ్.
సో బండికి పెట్రోల్ కావాలి. అప్పట్లో రేటుకి నాకు నెలకి త్రీ థౌజండ్ ఎంత అయ్యేది పెట్రోల్కి.
Yeah!
Mess nine hundred to seven fifty to eight hundred mess.
ఎప్పుడైనా ఎగ్ కర్రీతో తిన్నామంటే ఆలోచన,
హ్మ్.
ఎగ్ కర్రీ అంటే ఇంకొక థర్టీ రూపీస్. చికెన్ ఇంతే ఇంత ప్లేట్లో ఇచ్చేవాడు చికెన్, రెండు ముక్కలు మూడు ముక్కలు. అది ఎప్పుడైనా చికెన్ తినాలి అంటే యాభై రూపాయలు, ఎందుకులే ఇంకెప్పుడైనా చూద్దాం, ఇలా జరిగేవి. ఇది నేను ఏదో నేను గొప్ప ఇదైపోయానో లేకపోతే ఏదో చెప్పట్లేదు, నేను ఫేస్ చేసినవి వాస్తవం చెప్తాను.
అదే.
ఇవన్నీ నాకు ఒక ఎత్తు అయితే, అప్పుడు మా మామయ్య గారు వాళ్ళు ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు. మా షాప్ ఇక్కడ పెట్టారు, పెద్దనాన్న గారి షాప్ ఇక్కడ పెట్టారు.
హ్మ్.
అంటే డీలర్షిప్ అనమాట, సుమిత్ మిక్సీస్ డీలర్షిప్ ఉండేది అప్పుడు.
ఓకే.
సో ఇక్కడ పెట్టినప్పుడు నువ్వు ఎక్కడో రెంట్లు ఇచ్చి ఉండడం ఎందుకురా, ఇక్కడికి వచ్చేసి మనం కలిసి ఉండొచ్చు కదా, ఇక్కడ ఫ్లాట్ తీసుకున్నారు హిమాయత్ నగర్లో, అక్కడ ఉన్నారు. అక్కడ ఉన్నప్పుడు నాకు పెద్ద ఇబ్బంది ఉండేది కాదు,
హ్మ్.
అంత బాగానే ఉండేది. మా అత్తగారు ఇక్కడికి వచ్చారు, మా మామయ్య గారు ఇక్కడికి వచ్చారు. సో నేను ఏదో ఒక రూమ్లో ఉండేవాడిని, త్రీ బెడ్రూమ్ ఫ్లాట్, దానిలో ఒక రూమ్లో ఉండేవాడిని. నా షూటింగ్లు ఏమో నేను చేస్తుండేవాడిని, వచ్చేవాడిని. సడన్గా ఇక్కడ క్లోజ్ చేయాల్సి వచ్చింది బిజినెస్. క్లోజ్ చేసి ఇంకా వెళ్ళిపోతున్నారు అక్కడికి. మళ్ళీ సేమ్, రేపు మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం, నువ్వు ఎక్కడైనా చూసుకోవాలి.
ఓకే.
మళ్ళీ బ్యాక్ టు the pavilion అయిపోయి. సో అప్పుడు లక్కీగా నేను కొంచెం వర్క్ స్టార్ట్ చేశాను, చేస్తున్నాను కాబట్టి పర్వాలేదు, ఓకే నేను ఎక్కడైనా ఈ ఏరియాలో చూసుకుంటానులే అని చెప్పి.
హ్మ్.
కానీ నాకు అన్నిటికన్నా బాధ వేసింది ఏంటంటే, వెళ్ళిపోతున్నప్పుడు టీవీ ఉంచండి అని అడిగా.
హ్మ్.
టీవీ ఒకటి ఉంచండి, ఏదో టైంపాస్ ఉంటుంది కదా అని చెప్తే సరే సరే అన్నారు, అయిపోయింది. నేను షూటింగ్కి వెళ్ళి రిటర్న్ వచ్చేసరికి మొత్తం ప్యాక్ అయిపోయింది, Complete pack, complete.
హ్మ్.
ఒక రూమ్లో కింద వేసి ఒక పరుపు ఉంది, దాని మీద బెడ్షీట్ లేదు, పిల్లో లేదు, ఒక పరుపు ఉంది. కిచెన్లో ఒక ప్లేటు, ఒక చెంచా, ఒక కప్పు,
హ్మ్.
ఒక ప్లేటు, ఒక చెంచా, ఒక కప్పు ఉంది. రైట్. బాత్రూంలో సోపుల దగ్గర నుంచి లేవు అసలు, ఇంకా టోటల్ అనమాట.
హ్మ్.
అక్కడ మూలన నా నా బాక్సు, నా బట్టలు అంతే ఉన్నాయి. That day I cannot forget in my life.
హ్మ్.
ఆ రోజు నేను జనరల్గా ఏడవను, ఆ రోజు ఏడ్చాను. ఆ రోజు రూమ్లోకి వెళ్ళిపోయి ఏడ్చాను చాలా. అంటే నాకు ఊరికే ఎమోషనల్ అవ్వను అవ్వను నేను అంత. నేను బాగా రాక్ అయిపోయాను, చాలా చాలా జరిగాయి కాబట్టి ఇప్పుడు చిన్నప్పుడే అయిపోయేవన్నీ, అంత ఫాస్ట్గా ఎమోషనల్ అవ్వను.
అవును.
But that day I felt really bad.
హ్మ్.
No, లాభం లేదు, ఇలా లాభం లేదు.
మనం ఏదో అవ్వాలి, ఏదో చేయాలి, what ever it is అని చెప్పి అప్పుడే డిటర్మినేషన్ అనేది నాకు పెరిగింది అప్పుడే బేసిక్గా. ఇంకా అప్పటి నుంచి నాకు అంత చేదు అనుభవాలు కానీ అంత భయంకరమైన సిచ్యువేషన్స్ కానీ ఈ రోజుకి రాలేదు.
హ్మ్. హ్మ్. వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు ఇప్పుడు?
మళ్ళీ వైజాగ్, వైజాగ్లోనే ఉన్నారు, టచ్లోనే ఉన్నారు, రెగ్యులర్గా మాట్లాడుతారు.
హ్మ్. టచ్ ఉన్నారా? వాళ్ళు టచ్‌లో లేరు అసలు? హ్మ్. ఎప్పుడన్నా ఎక్స్‌ప్రెస్ చేసావా ఈ విషయం?
చేయను, ఎప్పుడు డిస్కస్ చేయను ఈ విషయం.
హ్మ్.
వాళ్ళు కూడా ఇలా జరిగింది, వీడు ఇంత ఫీల్ అయ్యాడని ఈ ఇంటర్వ్యూ చూస్తే కానీ వాళ్ళకి తెలియదు
హ్మ్.
తెలియదు నేను ఆ రోజు ఇంత ఫీల్ అయ్యానని ఈరోజు అప్పుడు ఎక్స్ప్రెస్ కూడా చేయలేదు నేను.
ఓకే. ఓకే.
ఈ ఈ విషయం దీంట్లో చూసే తెలియాలి వాళ్ళకి, అంతే.
అదే. ఓకే.
ఇది నేను ఎక్కడా చెప్పలేదు, ఎవరికి తెలియదు. ఈవెన్ మా మిస్సెస్ చెప్పా, మా మదర్కి కూడా చెప్పను, ఊరికూరికి ఎమోషనల్ అయిపోతారు ఎందుకని చెప్పి చెప్పను.
ఓకే. హ్మ్. ఏంటి వాళ్ళ ఎగ్జాక్ట్ రిలేషన్ ఏంటి? నేను మర్చిపోయా.
మా మదర్ బ్రదరే, మా మామయ్య,
మదర్స్ బ్రదర్. ఓకే. ఓకే. మేనమామ.
మా మేనమామ. అంటే నాకు చిన్నప్పటి నుంచి పెంచింది ఆయనే.
అదే.
నాకు అది that he is my god father, he is my god everything.
హ్మ్.
కాకపోతే ఉంటారు కదా
అదే. హ్మ్.
జరగనివ్వకుండా చూడాలి అని.
హ్మ్.
సో
ఆ- అప్పటికే యాక్టింగ్ చే ఇంకా ఎంటర్ కాలేదా? చేస్తూ ట్రయల్స్‌లో ఉన్నా.
సీరియల్స్ అప్పుడే సీరియల్ చేస్తున్నా.
ఓకే. ఓకే. ఈ